JANAGALAM NEWS కి స్వాగతం. నా పేరు దివ్య. శ్రీశక్తి ఉచిత బస్సు రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయి. చుట్టుపక్కల ఏ రాష్ట్రంలో లేని విధంగా సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజల శ్రేయస్సు కోరే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అంటూ గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. పెద్ద ఆయన అంటుంటాడు, లేచింది నిద్ర లేచింది మహిళా లోకం అన్న విధంగా ఈరోజు గుంతకల్ నడి సెంటర్ ఈరోజు ఛాలెంజ్ చేసే విధంగా మేము వచ్చినా సరే నువ్వు వచ్చినా సరే నడి సెంటర్కి వస్తావా అన్న విధంగా ఈరోజు నా అక్క చెల్లెములు నడి సెంటర్కి వచ్చారు. గుంతకల్ శ్రీశక్తి సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అంటే వాస్తవంగా రాష్ట్రం మొత్తం పైన కూడా సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయిందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈరోజు అక్క చెల్లెమ్మ ఎంత సంతోషంగా ఉన్నారంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు ఆయన రాజకీయాల్లో ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో ఐదు కోట్ల ప్రజలున్న అక్క రాష్ట్రానికి రెండున్నర వేల కోట్లు రెండున్నర కోట్ల జనాభా ఉన్న అక్క చెల్లెమ్మలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఆ అక్క చెల్లెమ్మలకి నేను ఒక పెద్ద అన్నగా ఒక తమ్ముడుగా ఉంటూ వాళ్ళకి మంచి మంచిగా ఒక పథకాలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటానన్న ఒక మంచి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ పథకాలు పెడితే మంచి ఒకటో పథకం ఏమంటే మనల్ని మన కుటుంబాన్ని పోషించి వాళ్ళు దాదాపుగా యాభై సంవత్సరాల నుంచి కంటికి రెప్పలా చూసుకుంటూ వాళ్ళ పిల్లలని, వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ కూతుర్లు కావచ్చు, వాళ్ళ కోడలు కావచ్చు, ఎవరికైనా కూడా కంటికి రెప్పలా చూసుకున్న అవ్వ తాతలకి ఈరోజు పెన్షన్ మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు ఇచ్చి ఆదుకున్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ పథకం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈరోజు చూడండి, నాలుగు వేల రూపాయలంటే ఒక అవ్వ తాతకి రోజుకి నూట ముప్పై రూపాయలు ఇంటిలో కూర్చున్నా కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం ఇచ్చి ఆ కుటుంబాన్ని నేను కూడా ఒక ఇంకా వయసు అయిపోయినా కూడా నేను మీకు డబ్బులు అందిస్తానని చెప్పి ఒక ధైర్యంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వా తాతలకి పెద్దపీట వేసిన ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అది కాకుండా ఈరోజు అవ్వాతాతలు చప్పట్లు కొడుతుంటే ఇంతకైనా సంతోషం ఏ రాష్ట్రంలో ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అది కాకుండా ఈరోజు వికలాంగులకైతే ఆ పిల్ల ఏదైనా పిల్లవాడు ఇంట్లో ఉంటే తోటి అన్నదమ్ముడు కానీ తోట అక్క చెల్లి గుడ్డోడ అన్న హేళన చేసే పరిస్థితిలో ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ పిలుపుకి నువ్వు నోచుకోవద్దు, ఆ పిలుపుకి నువ్వు ఒక పెద్ద దిక్కుగా ఉంటే నీకందరూ మర్యాద ఇస్తారని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు రోజుకి రెండు వందల రూపాయలు ఇచ్చే పథకం ఈరోజు నెలకి ఆరు వేల రూపాయలు ఇస్తున్నాడంటే ఆ పిల్లవాడికి వికలాంగతత్వం పోయి నా తమ్ముడు ఈరోజు నాకు రెండు వందల రూపాయలు ఇంటికి ఇస్తున్నాడు, రోజు నెలకి ఆరు వేల రూపాయలు ఇస్తాడని చెప్పి ఆ వికలాంగుడికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు తెలుసా అని చెప్పి ఈ సందర్భంగా మనందరం గుర్తు పెట్టుకోవాలని ఒక సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అది కాకుండా నా అక్క చెల్లెములు బాగుండాలి, మధ్య తరగతి కుటుంబంలో నా అక్క చెల్లెములకి వాళ్ళ భర్త తెచ్చే డబ్బులు చాయ్ చాలికకపోతే వాళ్ళకి వంట చేసుకునే దానికి వంట గ్యాస్ మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చి ఆదుకుంటాను చెల్లెమ్మ అన్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అది కాకుండా మూడవ పథకం మన ఇంటిలో అక్క చెల్లెమ్మలు కానీ అన్నదమ్ములు కానీ ఆ కుటుంబంలో పిల్లలు పుట్టించుకున్న తర్వాత కష్టాలు వస్తే ఆ కష్టాలకి నీ నా పిల్లల్ని ఎలా చదివించుకోవాలి అని ఎంతో మంది ఇబ్బంది పడిన తరుణంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నేను మీ ఇంటికి ఒక అన్నగా పెద్దన్నగా ఉంటా, మీ పిల్లవాడిని చదివించుకున్న దానికి నేను చదివిస్తానని మన ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత మన సూపర్ సిక్స్ పథకాల్లో మూడవ పథకం తల్లికి వందనం. ఈ తల్లికి వందనం అంటే గత ప్రభుత్వంలో ఒకరికి ఇచ్చేవాళ్ళు, ఈ తల్లికి వందనం కొంచెం ఆరు నెలలు లేట్ అయితే గత ప్రభుత్వం ఏమన్నారు తెలుసా? నీకు పదైదు, నీకు పదైదు, నీకు పదైదు, నీకు పదైదు అన్నారు. అన్నారా? హేళన చేశారా? ఈ రోజు వాళ్ళకి మాట ఉందా? హేళన చేసేకుందా? ఈరోజు చూడండి, ఇంత అద్భుతమైన పథకాలు మీరు చూడండి. పక్కనున్న తెలంగాణ కావచ్చు, పక్కనున్న కర్ణాటక కావచ్చు, ఏ రాష్ట్రంలో కూడా ఈ పథకాలు లేవని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. మొదలే ప్రతి రైతన్న బాగుండాలి, ప్రతి రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, నియోజకవర్గాలు బాగుంటాయనే విధానంతో మన ముఖ్యమంత్రి ప్రతి రైతుకి వాళ్ళ అకౌంట్లో ఏడు వేల రూపాయలు ఇచ్చి ఆదుకున్న నాయకుడు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానన్న విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఐదు వేల రూపాయలు, కేంద్రం తరఫున రెండు వేల రూపాయలు ఇచ్చి ఆదుకున్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెమ్మలకి నంబర్ ఫైవ్ పథకం, ఏ బస్సులో చూసినా అక్క చెల్లెమ్మలే, ఎక్కడ పోయినా అక్క చెల్లెమ్మలేదే. నా చెల్లెమ్మ బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, వాళ్ళ కుటుంబాలు బాగుంటుంది ఒక విధానంతో రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా వాళ్ళ భర్త డబ్బులు ఇవ్వకుండా, వాళ్ళ మామ అత్త డబ్బులు ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ నీ ఆధార్ కార్డు చూపిస్తే చాలమ్మా, రాష్ట్రం ఎక్కడైనా పోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అవ్వ తాత అందరూ ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నారంటే, నా డబ్బులు జోబులో మిగిలిపోయావి, వాడి పుట్టినింటికి ఊరికే పోయేస్తుంది అని చెప్పి ఈరోజు ఎంత సంతోషంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. కాబట్టి ఈరోజు చూడండి, వికలాంగులకి ఇచ్చే పెన్షన్ ఆరు వేల రూపాయలు అయిన తర్వాత ఒకేసారి నేను ఇంకో పథకంకి వచ్చా. ఈరోజు కిడ్నీ పేషెంట్కి, ఇంట్లో కూర్చున్న కిడ్నీ పేషెంట్లు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళకి పదివేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటున్నాడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు గారు. అదేవిధంగా బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి, బెడ్ మీదకే పరిమితమైన వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటున్నాడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు గారు. ఇలాంటి పథకాలు ఇచ్చి ఎంతో అద్భుతంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగుండాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ పథకాలు పెట్టి సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయిందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు అక్క చెల్లెమ్మలారా, ఈరోజు ఈ ఉచిత బస్సు ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? నెలకి బస్సులకి ఎనభై వేల బస్సులు ఎనిమిది వేల బస్సులు ఫ్రీ బస్సులు ఎడిస్తే నెలకి నూట అరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది. నెలకి నూట అరవై రెండు కోట్ల రూపాయలు, సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు వస్తుందని చెప్పి మీరు అందరూ తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఇది ఎవరి కోసం? ఎవరి కోసం? మన కోసం, మన ఆంధ్ర రాష్ట్ర ఐదు కోట్ల ప్రజల కోసం, మన అక్క చెల్లెల కోసం, మన అందరి కోసం ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు గారు పెట్టిన సూపర్ సిక్స్ పథకాల్లో సూపర్ హిట్ అయిందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. కాబట్టి కుట్టు మిషన్లు కూడా అక్క చెల్లెమ్మలు వాళ్ళ ఇంటిలో అన్న తమ్ములకి మనం అన్నం వండేసేదే కాదు, మీరు కూడా మీరు సొంత సొంతంగా పని చేసుకుంటే బాగుంటుందని ఈరోజు కుట్టు మిషన్లు శిక్ష ఉచిత శిక్షణ కేంద్రం పెట్టి ఈరోజు ఇప్పుడే సూర్యఘర్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున సూర్యఘర్ అంటే ఇంటింటికి సోలార్. సోలార్ అంటే మనకి కరెంటు కాలితే వెయ్యి రూపాయలు ప్రతి ఇంటికి. ఈరోజు టీవీలు చూస్తుంటాం. టీవీలు చూసేటప్పుడు ఇంట్లోకి ఎవరు వస్తారనేది కూడా చూసేలేదు మనం. వాస్తవంగా అంటే దానికి నిమగ్నం అయిపోతారు. వాడు ఎవరైనా రౌడీ అయితే వాడిని కొట్టండి కొట్టండి వీళ్ళే కొట్టారు. ఎవరు కొట్టాలో ఏ కదా, నేను ఒకసారి ఉలిక్కపడి ఎవరు కొడుతున్నారని లేచించే కాలాలు అయిపోయింది. అది ఈరోజు ప్రతి అక్క చెల్లెమ్మకి వెయ్యి రూపాయలు ఈరోజు ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఆ వెయ్యి రూపాయలైనా మీకు నష్టం అవుతుంది. మీ మిద్దె పైనే, మీ ఇంటి పైన మిద్దె పైనే సోలార్ గ్లాస్ పెట్టుకోవాలి, ప్యానల్ అంటారు దాన్ని. మీకు నా భాషలో మీ భాషలో సోలార్ గ్లాస్ బిగిస్తే మీకు రెండు లక్షల రూపాయలు అది ఖర్చు వస్తే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు మాకి మనకి ఫ్రీగా సబ్సిడీ వస్తుంది.
అది కూడా మిగతా డబ్బులు కూడా బ్యాంకుల్లో డబ్బు వస్తుంది. కాబట్టి మీరు ఉచితంగా కూడా అంటే మీరు కట్టేదానికి ఇబ్బంది పడుకోకున్నట్ల, మన ఇంటిపైనే కరెంటు బిల్లు కట్టుకోకున్నట్ల మనం ఎంతైనా వాడుకొని మిగిలిన దానికి కూడా డబ్బులు మనకు వాపసు వస్తుంది. కరెంటు వాళ్ళు మనకు వాపసు వస్తారు. కాబట్టి ఇక్కడ ఉన్న నా అక్క చెల్లెమ్మలందరూ కూడా ఈరోజు ఎన్ని మీరు ఎక్కడ ఏనున్నాడు ఆయన, ఏం పేరు నీ పేరు? గౌస్. ఈ గుంతకల్ నియోజకవర్గంలో గుంతకల్ పట్టణంలో మీరు ఆఫీసులు ఓపెన్ చేస్తే మా వాళ్ళు వచ్చి దాన్ని అప్లికేషన్ పెట్టుకొని ప్రతి ఇంటికి చేసుకునే దానికి ముందుకు వస్తారు. మీరు ఎక్కడ ఉండి రాలేదంటే కాదు, కానీ మీరు ఇంటింటికి పోయి మా వాళ్ళు ఏమ్మా ఉచితంగా మీకు మిద్దె పైన గ్యాస్ మీరు గ్యాస్ పెట్టుకుంటారా కరెంటుకి, సోలార్ అమ్మా రెండు రెండు లక్షల రూపాయలకి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఉచితంగా ఇస్తారు, బ్యాంకులో లోన్ కూడా ఇస్తారు, పెట్టుకుంటారా? చేతులు ఎత్తండమ్మా. వారు వన్ సైడ్గా ఉన్నారు. గౌస్ మా వాళ్ళు వారు చేతులు ఎత్తారు, మా వాళ్ళే ఈరోజు వస్తున్నారు. ప్రతి ఒక్కరికి గ్యా ఇచ్చే కనెక్షన్ మీరు చూసుకోండి అమ్మా. మీరు కూడా ఇది మంచి అవకాశం, మధ్య తరగతి కుటుంబానికి ఇది మంచి అవకాశం. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకుంటారనుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గానికి వస్తే నేను ఒక మీ ఇంటికి ఒక తమ్ముడుగా, ఒక అన్నగా ఈరోజు నన్ను ఒక ఎమ్మెల్యేగా ఈరోజు గెలిచానంటే నా పవర్ కాదు, నా అదృష్టం కాదు, మీ అందరి చేతులు మీరు వేసి నన్ను ఓట్లు వేసి గెలిపించినారు. కాబట్టి మీ అందరికీ నేను శిరసు వంచి నమస్కరిస్తున్నా.
ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫ్రీ అంట.
ఎందుకంటే నేను ఎవరో తెలియదు, గుమ్మనూరు జయరాం అంటేనే కర్నూలు జిల్లా నుంచి వచ్చిన వాడిని అనంతపురం జిల్లాలో మీ మన నియోజకవర్గానికి ముప్పై రోజుల్లోనే ఈ ఎమ్మెల్యేగా నన్ను చూసినారు. కాబట్టి మీ రుణము తీర్చుకునే దానికి కూడా నేను నా ఊపిరి ఉన్నంత వరకు కూడా కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఈరోజు ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు, ఎంతోమంది ఇళ్ళు లేకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఇళ్ళకి ప్లాట్లకి ప్లాట్లు లేక స్థలాలు లేకోకుండా వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా గమనించి రేపు రాబోయే దసరా కావచ్చు, ఇంకొక పండుగ కావచ్చు, ఖచ్చితంగా ప్లాట్లు ఇచ్చే అది ఇది నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా.
ప్లాట్లు ఇచ్చేదే కాదు, ఆ ప్లాట్లకి ఇళ్ళు కూడా కట్టించే జవాబుదారు కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొన్ననే వన్ టు వన్ కార్యక్రమంలో ఆయన స్వయానా నన్ను విజయవాడకు పిలిపించి మీ నియోజకవర్గం ఎక్కడ అభివృద్ధి ఉంది, ఏం కథ అని నన్ను అడిగినప్పుడు మా నియోజకవర్గానికి తాగునీటి సమస్య ఎక్కువ ఉంది, మా గుంతకల్ నియోజకవర్గంలో మున్సిపాలిటీకి నిధులు కావాలా. ఆ రోజు తమ్ముడు పొద్దున ఉదయంలోనే ఉదయం ప్రతి ఇంటికి వచ్చి ప్రతి వార్డుకి వచ్చి చూసేటప్పటికీ అక్కడ ఎన్నో పనులు ఉన్నాయి, సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు అని చెప్పి అరవై ఐదు కోట్ల రూపాయలకి ఆ రోజు ఎస్టిమేషన్ వేస్తే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గుంతకల్ పట్టణానికి, గుంతకల్ మున్సిపాలిటీకి నలభై రెండు కోట్లు శాంక్షన్ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అది కాకుండా గుత్తి పామిడి పట్టణానికి నీళ్లు లేవని చెప్పి ఈరోజు నేను ఆయనకి ఒక మెమరాండం ఇస్తే ఆ పెద్ద ఆయన రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈరోజు శాంక్షన్ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఈరోజు చూడండి, అనంతపురం జిల్లా మొత్తం పైన ఏడు నియోజకవర్గాలకి ఏడు వందల కోట్లు వస్తే మన గుంతకల్ నియోజకవర్గానికి మూడు వందల కోట్లు శాంక్షన్ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఇది కాకుండా ఇక్కడ జనాభా ఎక్కువ ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒక సంవత్సరంలో ధర్మవరం గేటు, అదేవిధంగా కసాపురం బ్రిడ్జి కూడా అభివృద్ధి బాటలో చేసి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ప్రతి వార్డులో కూడా సీసీ డ్రైన్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, అదేవిధంగా క్లీన్గా ఉండేదానికి కూడా ఎన్నో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. కాబట్టి అక్క చెల్లెమ్మలారా, మీ అందరికీ నా ఒక్క కోరిక, ఇన్ని మాటలు మీకోసం, మన రాష్ట్రం కోసం, మీ అందరి కోసం సూపర్ సిక్స్ పథకాలు పెట్టాం కదా. మీ అందరికీ నా మాటల్లో మన ఇంటి అందరికి కూడా దీపం పథకం వచ్చింది, తల్లికి వందనం వచ్చింది, ఉచిత బస్సు వచ్చింది, అవ్వాతాతలకు పెన్షన్ వచ్చింది. మీరందరూ అందుకుంటున్నారు కదా. మరి నాకు కూడా ఒక స్వార్థం ఉంటుంది కదా, స్వార్థం అనేది నాకు ఉంటుంది కదా, గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యేకి ఉంటుంది కదా. ఆ స్వార్థం ఏమంటారా?
మీరు నన్ను ముప్పై రోజుల్లో నన్ను గెలిపించారు కదా, మరి రేపు ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఓటు అడిగే హక్కు వేరే పార్టీకి లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుసు. ఉందా? ఎవరైనా వేరే పార్టీకి ఓటు వేసేదానికి వాళ్ళకి ఓటు అడిగే హక్కు ఉందా? లేదు. ఎందుకంటే ఈ ఐదు కోట్ల ప్రజలు, రెండున్నర కోట్ల జనాభా నా అక్క చెల్లెమ్మలకి ఇన్ని పథకాలు ఇచ్చిన తర్వాత వేరే వాడికి ఓటు అడిగే హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. కాబట్టి రేపు రాబోయే రోజు స్థానిక సంస్థల ఎన్నికలు రావచ్చు, ఈ ఎలక్షన్ రావచ్చు, లేదా సర్పంచ్ ఎన్నికలు రావచ్చు, జడ్పీటీసీ ఎన్నికలు రావచ్చు, ఎంపీటీసీ ఎన్నికలు రావచ్చు. ఏ ఎన్నిక వచ్చినా కూడా మీ ఆశీర్వాదం గుమ్మనూరు జయరాముని ముప్పై రోజుల్లో గెలిపించిన విధంగా మీరు ఇక్కడ ముప్పై ఏడు వార్డులు ఉన్నాయి. వేరే వాళ్ళు, వేరే పార్టీ వాళ్ళు నామినేషన్ వేయాలన్నా భయపడే విధంగా మీ అందరూ మీ సహకారాలు ఉండాలి. ఎందుకు తెలుసా? ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు ఎవరిచ్చారంటే మా తెలుగుదేశం ఉమ్మడి కుటుంబం ఇచ్చింది అని చెప్పేదానికి ఉంది. ఒక ఓటు అడిగే హక్కు తెలుగుదేశం పార్టీకి తప్ప వేరే పార్టీకి లేదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, రేపు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మీరందరూ సైకిల్ గుర్తు పైన ఓటేసి అఖండ మెజార్టీతో కింద నుంచి ఏ ఎలక్షన్ వచ్చినా గెలిపించే జవాబారి నా అక్క చెల్లెమ్మలు తీసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడే తమ్ముడు ఒక మాట చెప్పాడు, కొంతమంది వికలాంగులకి పెన్షన్ తొలగించారు అని చెప్పి ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో కూడా మరొకసారి ఎంపీడీఓ దగ్గరికి పోయి మీరు అర్జీ పెట్టుకొని, నేను ఖచ్చితంగా వికలాంగులుగా ఉన్నాను, ఆ వాళ్ళకి నాకు ఈరోజు అవకాశం ఇవ్వండి అని చెప్పేదానికి మరొకసారి అప్లై చేసుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది. పోయిన పెన్షన్ ఖచ్చితంగా వచ్చే జవాబుదారి మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో అమ్మ ఒక్కసారి గమనించాలా, గత ప్రభుత్వంలో వికలాంగులంటే ఎలా వాళ్ళంటే వాళ్ళ వాళ్ళ పార్టీ నాయకులు మె మెల మెల్లగన్ను అంటారు చూడు, మెలగన్ను అంటారా తెలుసు కదా, మెలగన్ను అంటారు. ఆ మెల్లగన్ను కూడా వికలాంగులు చెప్పి మూడు వేల రూపాయలు తీసుకున్నాడు ఆ ప్రభుత్వంలో ఉన్న ఆ పార్టీ నాయకులు. అలాంటి వాళ్ళకి పోతుంది ఏమో కానీ ఖచ్చితంగా వికలాంగులు అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఆ పెన్షన్ ఇచ్చే జవాబారి మనం మనం తీసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా.
అర్హులైన వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి కానీ ఖచ్చితంగా అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇచ్చి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. కాబట్టి ఇంచేపైనా పాపం ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా కూర్చున్నారు. మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అక్క చెల్లెమ్మలారా, భోజన కార్యక్రమం ఉంది, ఖచ్చితంగా అందరూ భోజనం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.